Welcome to Facts Mitra three sixty. మెదడు ఖాళీగా ఉంటుందా? మెదడు పదాలు లేదా భావంలో ఏది బాగా గుర్తుంచుకుంటుంది? నొప్పి నిజానికి ఎక్కడ కలుగుతుంది? ఫీలింగ్ ముందా, ఆలోచన ముందా? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే పూర్తి వీడియో చూడాల్సిందే. ఫ్యాక్ట్ వన్, రాత్రి పడుకునే ముందు రవి ఫోన్ ఆఫ్ చేసి నిద్రపోవడానికి ట్రై చేస్తాడు. ఇప్పుడు మెదడు ఖాళీగా ఉంది అనుకుంటాడు. కానీ కళ్ళు మూస్తున్న క్షణంలోనే ఈరోజు జరిగిన సంఘటనలు, రేపు చేయవలసిన ప్లాన్స్ అతని మైండ్ని వెంటాడుతూ ఉంటాయి. ఫోన్ ఆఫ్ చేయగలిగాడే కానీ మైండ్ని కాదు. కాబట్టి మెదడు ఖాళీగా ఉండదు. ఫ్యాక్ట్ టూ, కిషోర్ సార్ పిల్లలతో మాట్లాడుతూ ఉన్నాడు. అతడు మాట్లాడే సమయంలో ఒక్కొక్కసారి నవ్వుతూ మాట్లాడాడు, కొన్నిసార్లు కోపంగా మాట్లాడాడు. కొన్ని రోజుల తర్వాత పిల్లలకు ఆయన చెప్పిన పదాలు అంతగా గుర్తుండకపోవచ్చు, కానీ ఆయన చూపిన ఆనందం, ఆయన చూపిన కోపం మాత్రం గుర్తుంటాయి. ఎందుకంటే మెదడు పదాల కంటే కూడా ఫీలింగ్స్, భావాల్ని ఎక్కువ గుర్తుపెట్టుకుంటుంది. ఫ్యాక్ట్ త్రీ, రాజు నడుస్తూ ఉండగా ఒకసారి అతని కాలికి గాయం కలుగుతుంది. వెంటనే అతను గట్టిగా అరుస్తాడు. ఎందుకంటే నొప్పి కాలులో ఉందని అతను అనుకుంటాడు. కానీ నిజానికి నొప్పి కాలులో కాదు, ఆ గాయం ఆయన మైండ్కి పంపిన సిగ్నల్. ఆ సిగ్నల్ వల్ల అతను మైండ్లో అతనికి నొప్పి అనిపిస్తుంది. ఫ్రెండ్స్, నొప్పి శరీరంలో కాదు, మెదడులో మొదలవుతుంది. ఫ్యాక్ట్ ఫోర్, శ్రీను ఒకసారి గట్టిగా అరిశాడు. ఆ శబ్దం విన్న వెంటనే లక్ష్మి భయపడింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. కానీ కొద్దిసేపు అయిన తరువాత ఆమె ఏమైందా అని ఆలోచించటం మొదలు పెడుతుంది. ఈ చిన్న సన్నివేశం మనకు ఒక నిజం చెబుతుంది. అది ఏంటంటే, చాలా సందర్భాల్లో ఫీలింగ్ ముందు, దాని తర్వాతే ఆలోచన. ఇలాంటి అనేకమైన ఫ్యాక్ట్స్ కోసం ఫాలో అవ్వండి ఫ్యాక్ట్స్ మిత్ర త్రీ సిక్స్టీ.